వెల్కమ్ న్యూస్ ఛానల్ ఎస్టీ నుండి లంబాడీలను తొలగించాలనే డిమాండ్పై అన్ని పార్టీల వైఖరి చెప్పాలి మహబూబాబాద్ లంబాడీల ఆత్మగౌరవ సభలో ఎల్జేఏసీ కన్వీనర్ జాటోత్ కిషన్ నాయక్ జైసింగ్ రాథోడ్ డిమాండ్ చేశారు ఈరోజు మహబూబాబాద్ కేంద్రంలో నిర్వహించిన లంబాడీల ఆత్మగౌరవ సభకు అతిథులుగా పాల్గొని లంబాడీ జాయింట్ యాక్షన్ కమిటీ రాష్ట్ర కన్వీనర్ జాటోత్ కిషన్ నాయక్ మరియు జైసింగ్ రాథోడ్ ప్రసంగించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ లంబాడీ గిరిజనులను ఎస్టీ జాబితా నుండి తొలగించాలని ప్రజాస్వామికమైన చట్ట వ్యతిరేకమైన రాజ్యాంగ వ్యతిరేకమైన డిమాండ్ చేస్తున్న కొద్ది మంది కోయ గొంతుకు చెందిన నాయకుల వైఖరిపై అన్ని రాజకీయ పార్టీలు తమ వైఖరిని స్పష్టం చేయాలని డిమాండ్ చేశారు అన్ని పార్టీల్లో పనిచేస్తున్న లంబాడీ ప్రస్తుత మరియు మాజీ ఎంపీలు ఎమ్మెల్యేలు ప్రజాప్రతినిధులు వారి యొక్క పార్టీల అధిష్టానంతో లంబాడీలపై వారి వైఖరిని స్పష్టం చేయించాలని లేనియడ్ల లంబాడీ ఆత్మగౌరవం పేరిట రాష్ట్ర వ్యాప్తంగా జరిగే ఆత్మగౌరవ సభలు సమావేశాలకు హాజరు కాకుండా ఉంటే మంచిదని సూచించారు అన్ని పార్టీల వారు లంబాడీలను ఐక్యం కాకుండా ఎక్కడికక్కడ కట్టడి చేయడాన్ని లంబాడీ జాయింట్ యాక్షన్ కమిటీ తీవ్రంగా ఖండిస్తుందని త్వరలోనే రాష్ట్రంలో అన్ని ఉమ్మడి జిల్లాల్లో నిర్మాణాలు పూర్తి చేసి చలో హైదరాబాద్ పేరిట ఐదు లక్షల మందితో లంబాడీల ఆత్మ గౌరవ సభను నిర్వహిస్తామని ప్రకటించారు ఈ కార్యక్రమంలో లంబాడీ జాయింట్ యాక్షన్ కమిటీ వరంగల్ జిల్లా నాయకులు అజ్మీర్ వెంకట్ లావుడియా రాజు నాయక్ బానోర్ భాస్కర్ నాయక్ లంబాడీ జాయింట్ యాక్షన్ కమిటీ మహబూబాద్ రాజ్ కుమార్ జాదవ్ బానోత్ మంగిలాల్ నాయక్ అర్జున్ చౌహాన్ సునీల్ నాయక్ దరావత్ కిషన్ నాయక్ ధరావా జయసింగ్ నాయక్ బానోత్ మహేందర్ నాయక్ పాల్గొన్నారు అది పార్లమెంట్ ప్రక్రియ ద్వారా వచ్చింది గనక దాని గురించి భయపడవలసిన అవసరం లేదు కానీ నిన్ను ఎవరైనా కుచ్చి కుచ్చి వీడు దొంగ లంగా అంటే ఏం చేస్తున్నామో అది ఒకసారి మీరు ఈ జాతిలో పుట్టిన బిడ్డలుగా ఆత్మ విమర్శన చేసుకోమని అడుగుతున్నా దాన్ని ఎవరిని కొట్టడమో తిట్టడమే కాదు మళ్ళీ చెప్తున్నా ఇప్పటికీ ఇప్పటికి నువ్వు దేశంలో గుర్తించబడలే ప్రమాణంగా చెప్పండి మీరు డెబ్బై డెబ్బై సంవత్సరాల ఈ భారతదేశ చరిత్రలో బంజారాలు రాజకీయంగా గుర్తించబడలే నీ భాష గుర్తించబడలే నీ ఇతిహాసం గుర్తించబడలేదు అందుకోసమే మన మీద చాలా మందికి ఒక రకమైన అపోవాలు ఉన్నాయి అపనిందలు మోపుతా ఉన్నారు అందుకోసం అంబేద్కర్ గారు ఏమంటారంటే అరే నీ నీ చరిత్ర నువ్వు రాసుకోముందు నువ్వు చరిత్ర రాసుకుంటే నువ్వు అంత దరిద్రుడు ఎవడు లేరని అంటాడు అది నేనా లేదు అంబేద్కర్ గారు అన్నమాట నీ భాష నశిస్తే నువ్వు రాబోయే తరాలలో నువ్వు ఎవడో తెలియదు మూడో మాట కూడా అంటాడు అంబేద్కర్ మీ హక్కులను ఎవడని హరించడానికి వస్తే ఇగో ఇలా తయారు కాండి అప్పుడే మీ బిడ్డ జాతి బిడ్డలు అనేటువంటి ఒక పెద్ద ఇచ్చినటువంటి మహావిని ఆశలకు అనుగుణంగా నడుస్తామా మన ఇదే లొల్లి పెట్టుకొని ఏదో ఒకరు ఏదో ఒకటి మాట్లాడితే దీనికి ఉన్న అర్థమేంటిది నేను వాళ్ళకి సమాధానం చెప్పదలుచుకోలే మళ్ళా ఏ చట్టం ఇక్కడ చూపెట్టవలసిన అవసరం లేదు కానీ ఒక్కటి చెప్తా ఇక్కడ ఉన్న మీడియా మిత్రులకు పంతొమ్మిది వందల యాభై ఆరు పంతొమ్మిది వందల యాభై ఆరులో ఆంధ్రప్రదేశ్ లో ఉన్న లంబాడీలు సుగాలీలు ఎరకల యానాదిలు గిరిజనులుగా అయి డెబ్బై సంవత్సరాలయ్యింది ఒకసారి ఒక జాతి లంబాడీని మాట్లాడి చట్టసభలో పార్లమెంట్లో గుర్తించినప్పుడు ఆ జాతి ఎక్కడ ఉన్నా వాళ్ళు గిరిజనులే మా దురదృష్టం ఏంటంటే మేము నైన్టీన్ ఫిఫ్టీ వరకు మేము ఇంకా ఇల్లు కట్టుకోలే మాకు స్థిర నివాసాలు లేవు ఇంకా తిరుగుతూనే ఉన్నాం ఎందుకు ఆంగ్లేయులను మట్టి కనిపించడం కనుక మమ్మల్ని ట్రైబల్స్ గా క్రిమినల్ ట్రైబల్స్ గా చిత్రీకరించారు వేరే వాళ్ళని ఎందుకు చిత్రీకరించారు వేరే వాళ్ళు